వచ్చే ఆగస్టు 15వ తేదీ వస్తోంది అంటే సినిమా ప్రియులకి మంచి శుభవార్త. ఆ రోజు ముగ్గురు కథానాయకులు తమ సినిమాలతో పోటీ పడుతున్నారు. అందులో ఇద్దరు సీనియర్ నటులు కాగా ఒక యువ నటుడు ఉన్నారు. ram పోతినేని, పూరి జగన్ కాంబినేషన్లో వస్తున్న double ismart ఆగస్టు 15న విడుదలవుతోంది. ఈ సినిమా ఇంతకు ముందు వీరిద్దరి కాంబినేషన్లో విజయవంతంగా వచ్చిన ఇస్మార్ట్ శంకర్ కి సీక్వల్గా వస్తోంది. కావ్య థాపర్ కథానాయికగా నటిస్తుండగా బాలీవుడ్ నటుడు సంజయ్ దత్ విలన్గా నటిస్తున్నారు. ఈ సినిమా పూరి జగన్ కి, ram పోతినేనికి ఇద్దరికీ కీలకం. ఈ సినిమా విజయం ఇద్దరి కెరీర్లపై చాలా ప్రభావం చూపుతుంది అని పరిశ్రమలో టాక్ నడుస్తోంది. పూరి జగన్, చార్మి ఈ సినిమాకి నిర్మాతలుగా వ్యవహరిస్తున్నారు. పూరి జగన్ కు ముందు విజయ్ దేవరకొండతో తీసిన లైగర్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఒక డిజాస్టర్గా నిలిచిన సంగతి తెలిసిందే. అందుకే ఈ సినిమాపై ఎక్కువ ఆశలు పెట్టుకున్నారు పూరి జగన్. ఇక రెండో సినిమా Ravi Teja, దర్శకుడు హరీష్ శంకర్ల కాంబినేషన్లో వస్తున్న mr bachchan. ఇది హిందీ సినిమా రైడ్ కి రీమేక్ గా వస్తోంది. రాజ్ కుమార్ గుప్తా దర్శకత్వం వహించిన ఈ సినిమాలో అజయ్ దేవగన్ కథానాయకుడు, ఇలియానా కథానాయికగా నటించింది. ఇన్కమ్ టాక్స్ రైడ్ నేపథ్యంలో వచ్చిన ఈ సినిమాని దర్శకుడు Harish Shankar mr bachchan పేరుతో రీమేక్ చేశారు. సౌరభ్ శుక్లా నటించిన పాత్ర తెలుగులో జగపతి బాబు పోషిస్తున్నారని అంటున్నారు. Bhagyashri బోర్సే కథానాయకురాలు. ఈ సినిమా ఆగస్టు 15న విడుదలవుతుందని అధికారికంగా ప్రకటించారు. Ravi Teja ముందు సినిమాలు ఈగల్, టైగర్ నాగేశ్వరరావు సినిమాలు బాక్స్ ఆఫీస్ ముందు బోల్తా పడ్డాయి. ఇప్పుడు ఈ mr bachchan బాక్స్ ఆఫీస్ ముందు ఎలా ఉంటుందో చూడాలి. ఇప్పటికే ఈ సినిమా నుండి ఒక పాటని విడుదల చేశారు. అది మంచి ప్రజాదరణ పొందింది. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ ఈ సినిమాని నిర్మిస్తోంది. ఇంకో సినిమా తమిళ నటుడు vikram నటించిన thangalaan. రంజిత్ దీనికి దర్శకుడు. ప్రముఖ నిర్మాణ సంస్థ స్టూడియో గ్రీన్ ఈ సినిమాని పెద్ద బడ్జెట్ పెట్టి నిర్మిస్తోంది. కెఈ జ్ఞానవేల్ రాజా నిర్మాత. ఈ సినిమా కూడా ఆగస్టు 15న విడుదలవుతోంది. ఈ సినిమా అటు తమిళం, తెలుగు భాషలతో పాటుగా మిగతా అన్ని భాషల్లో కూడా విడుదలవుతోంది. ఈ సినిమా బడ్జెట్ కూడా 100 కోట్ల రూపాయలు పైమాటే అంటున్నారు. vikram ఇందులో 3 వైవిధ్యమైన పాత్రలలో కనిపించి మెప్పిస్తారు అని అంటున్నారు. ఈ సినిమా ఒక పీరియడ్ డ్రామాగా తెరకెక్కనుంది చనున్నారు. ఇలా 3 సినిమాలతో ముగ్గురు కథానాయకులు ఈ ఆగస్టు 15వ తేదీన వస్తున్నారు. ఆ తేదీ నుండి వరుసగా సెలవులు కలిసి రావటం ఈ సినిమాలకి బాగా హెల్ప్ అవుతుందని కూడా అంటున్నారు.